మంత్రికి కాబోయే అల్లుడు కదా అంటే అర్థమయ్యింది. ఇప్పుడు ఈ నిశ్చితార్థం ఆపకపోతే నా పెళ్ళికి నువ్వు సహాయం చేయవన్నమాట. అందుకనే నన్ను ఇలా ఇరికిస్తున్నావు కదా, అర్థమైంది. ఫ్రెండ్ అని ఎలా వాడుకుంటున్నావురా అని అంటాడు. సర్లేరా, ఏదో ఒకటి చేసి ఈ నిశ్చితార్థం ఆపే అని అంటాడు. అప్పుడే ప్రేరణ వస్తుంది. ఏంటి సిద్ధు, ఈ నిశ్చితార్థం ఆపాలని చూస్తున్నావా అని అడిగితే, ఏంటి ప్రేరణ, నువ్వే కదా చెప్పావు నాకు నచ్చింది ఏది చెయ్యొద్దని. నా చెల్లెలు బాగుండాలంటే ఈ నిశ్చితార్థం జరగకూడదు. ఏ నువ్వైనా జరగాలని అనుకుంటున్నావా అని అడిగితే లేదు అని ప్రేరణ అంటుంది. ఇక అప్పుడే ఐశ్వర్య వస్తుంది. హాయ్ అక్క, హాయ్ సిద్ధు అంటుంది. ఏంటే నువ్వెందుకు వచ్చావు అంటే కుమారు నేనే ఫోన్ చేసి రమ్మన్నాను అని అంటాడు. ఎందుకు ఐశ్వర్యని రమ్మన్నావు అని కుమార్ని ప్రేరణ అడిగితే, ఇప్పుడు ఈ నిశ్చితార్థం చెడగొట్టే బాధ్యత సిద్ధు నా మీద పెట్టాడు. ఇక నేను దొరికిపోయానంటే నన్ను ఎవరూ కాపాడరు. అందుకనే నాకు తోడుగా ఐశ్వర్యని రమ్మన్నాను. ఐశ్వర్య నేను కలిసి ప్లాన్ చేస్తాము. ఇక ఐశ్వర్య నేను దొరికిపోయామంటే మీరు ఖచ్చితంగా ఐశ్వర్య కోసమైనా నన్ను కాపాడతారు కదా, అందుకనే ఐశ్వర్యని రమ్మన్నాను అని అంటాడు. సరే, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయండి, అసలు మనం దొరకకూడదు, ఈ నిశ్చితార్థం ఆగిపోవాలని సిద్ధు అంటాడు. మరోవైపు ఘన కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. సుధా వచ్చి, ఏంటి సార్ ఏం జరుగుతుంది, మీరింత కూల్గా కూల్ డ్రింక్ ఎలా తాగుతున్నారు అని అంటే, ఏంటి సుధా కేఫ్కి వచ్చి కూల్ డ్రింక్ తాగుతున్నానని ఫీల్ అవుతున్నావా అని అంటే, అది కాదు సార్, ఆ ప్రేరణ కూడా ఇక్కడే ఉంది. తను మీ నాన్నగారిని చూసి నాన్న అని ఎమోషనల్ అవుతుందేమో అని అంటే, ఇక అలా అవుతుందా అంటూ ఒకసారి సీరియస్గా పైకి లేచి నవ్వుతాడు గణ. ఏంటి సార్ ఎందుకు నవ్వుతున్నారు అని సుధా అడిగితే, సుధా దా ఇది ఎమోషనల్ అవి నాన్న అని పిలుస్తుందనే నిన్న సాయంత్రమే తనకు ఫోన్ చేసి తనను లాక్ చేశాను అని చెప్తాడు. ఇక సుధా, మీరు చాలా గ్రేట్ సార్, అటు సాహితీ గారిని లాక్ చేశారు, ఇటు సిద్ధుని లాక్ చేశారు, ఇటు ఆ ప్రేరణ కూడా లాక్ చేశారు, మీరందరూ లాక్లు చేస్తున్నారు. ఇక మీరు స్టేషన్లో కాదు లాకప్లో ఉండాలి అంటే, ఏంటి ఏమంటున్నావురా? అది కాదు సార్, మీ తెలివితేటలు అంత గొప్పగా ఉన్నాయి, అందుకనే మెచ్చుకుంటున్నాను అని అంటాడు సుధా.
ఇక ఇంతలో ఘనాకి తన లవర్ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోన్ చూసి ఏంటి ఇది వదలకుండా ఫోన్ చేస్తుంది అని ఫోన్ కట్ చేస్తాడు. అయినా సరే మళ్ళీ ఫోన్ చేస్తుంది. కుమార్, రా ఐశ్వర్య మనం నిశ్చితార్థం చెడగొట్టే ప్లాన్లో ఉందాం అని అంటే ఇక ఇద్దరూ కలిసి వెళ్తుంటే కుమార్ ముందుకు వెళ్ళగానే ఐశ్వర్య అక్కడే ఉన్న రాజశేఖరాన్ని చూసి నాన్న అంటూ ఎమోషనల్ అవుతుంది. ఇక ప్రేరణ వచ్చి ఐశ్వర్యని ఆపుతుంది. ఇక్కడ నువ్వు నాన్నను చూసినా ఏమీ మాట్లాడకు, మనం బాధను భరించాలి తప్పదు అని చెప్పడంతో ఇక ఐశ్వర్య కుమార్ వెనకే వెళ్తుంది. ఇక కుమార్ ఐశ్వర్య కలిసి ఘనాకి వినబడేలాగా ఇక నిశ్చితార్థం ఆపే ప్లాన్ గురించి మాట్లాడుకుంటారు. ఇక ఘన అయితే ఏంటి నా నిశ్చితార్థం ఆపడానికి ఇది వచ్చిందా, సరే నా నిశ్చితార్థం ఎలా ఆపుతుందో నేను చూస్తానులే, వీళ్ళ ప్లాన్ ఏంటో నాకు ముందుగా తెలిసిపోయింది కదా అని అనుకుంటాడు. ఇక కుమారు ఐశ్వర్య ప్లాన్ వేసినట్టుగానే ఘన అయితే ఆ ప్లాన్ వినడంతో ఇక పూజకు కావాల్సిన సామాన్లలో దీపం గట్టా లేకుండా చూసుకుంటాడు. అన్నీ సుధకిచ్చి పంపించేస్తాడు. ఏంటి బాబు ఇలా చేస్తున్నావు అని మంజు అడిగితే, అత్తయ్య గారు మీరు మావయ్య గారు పెద్దలు ఉన్నారు కదా, మీ ఆశీస్సులే చాలు, ఇక ఈ పూజలు ఎందుకు, నేనైనా గుడిలో పూజలు అర్చనలు అభిషేకాలు వ్రతాలు అన్నీ చేయిస్తున్నాను అని చెబుతాడు. ఇక మంజు అయితే సాహితి నువ్వెంతో అదృష్టవంతురాలివి, నీకోసమే కాకుండా మనందరి కోసం కూడా ఘన ఆలోచిస్తున్నాడు అని అంటే ఇక సాహితి ఆనందపడిపోతుంది. పక్కనే ఉన్న విజయానందన్ చిరాకు పడుతూ ఉంటాడు. ఇక ఘన అలా పక్కకు వెళ్ళగానే ఐశ్వర్య కుమారు నవ్వుకుంటారు. అలాగే సిద్ధు ప్రేరణలు కూడా నవ్వుకుంటారు. ఇక మళ్ళీ రెండోసారి ఘనాకి వినబడేలాగే కుమార్ ఐశ్వర్య కూడా ఛ మొదటి ప్లాను ఫ్లాప్ అయింది, అయినా రెండో ప్లాన్ ఉంది కదా అని ఐశ్వర్య అంటుంది. ఏం ప్లాన్ అని కుమార్ అడిగితే ఇక ఇప్పుడు పంతుల్ని మాయం చేద్దాం అని అంటుంది. ఏటి లేపేద్దామా అంటే లేదు ఇదిగో అంటూ ఇక తన చేతిలో ఉన్న మత్తుమందు తీస్తుంది. ఇది పాలల్లో కలిపి పంతులు గారికి ఇచ్చి ఇక పంతులు గారు నిద్రపోతారు కదా, ఇక నిశ్చితార్థం ఆగిపోతుంది అని అంటుంది. ఇక ఆ ప్లాన్ కూడా ఘన వింటాడు. తర్వాత ఐశ్వర్య పంతులు గారికి కూల్ డ్రింక్ తీసుకువస్తుంది. ఇక ఆ కూల్ డ్రింక్ పంతులు గారిని తాగనివ్వకుండా ఘన అయితే అడ్డుపడతాడు. అక్కడ చాలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు. ఆ సీన్ చూడడానికి భలే కామెడీగా ఉంటుంది. కానీ ఘన అందరి ముందు ఫూల్ అవుతాడు.